నాకు చాలా ఇష్టం హ్యాండ్ బ్యాగ్స్ అంటే. కానీ అన్ని హ్యాండ్ బ్యాగులు నేను డైపర్ బ్యాగుల కింద వాడేస్తాను. నాకు ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి ఏ హ్యాండ్ బ్యాగ్ చేతికి దొరికితే ఆ హ్యాండ్ బ్యాగ్లో డైపర్లు, పాలు బుడ్డీలు అన్నీ కూడా వేసి దొరికేస్తా ఉంటాను. నేను ఇంకేం చేయలేను. అందరూ అరుస్తా అంటే కూడా అదే పని చేస్తాను నేను. పర్సనల్గా తీసుకున్న హ్యాండ్ బ్యాగ్నైనా డైపర్ బ్యాగుల కిందే వాడేస్తాను. మేము ఒక త్రీ డేస్లో అయితే మాత్రం తిరుమలకి వెళ్తున్నాము. ఇంకా నా థింగ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఒక సపరేట్ బ్యాగ్ తీసుకుందామని చెప్పి ఫ్లిప్కార్ట్లో నుంచి అయితే ఈ బ్యాగ్ తీసుకున్నాను నేను. సో నాదంతా కూడా లాస్ట్ మినిట్లో వెతుకులాడే బ్యాచ్ అనమాట. అన్నీ లాస్ట్ మినిట్లో తడుముకుంటా అంటాను, అది లేదు ఇది లేదు అని చెప్పి. ఇది ఒకటే నాకు వన్ డేలో డెలివరీ చేశారు. రిమైనింగ్ అన్నీ కూడా ఫోర్ ఫైవ్ డేస్లో ఉన్నాయి. కానీ ఈ బ్యాగ్స్లో అయితే కలర్ ఆప్షన్స్ బాగున్నాయి. కావాలి అంటే ఎవరన్నా కూడా తీసుకోవచ్చు. ఫోర్ ఎయిటీన్ రూపీస్కి అయితే పడిందండి. క్వాలిటీ బాగుంది. నాకు ఇందులో జిప్పులు అయితే మొత్తం భలే నచ్చినాయి. ఎన్ని జిప్స్ ఆప్షన్స్ వచ్చినాయో, జిప్పులు ఎన్ని ఉంటే నాకు బ్యాగ్ అంత బాగా నచ్చుతుంది. అది ఏం పిచ్చో నాకు జిప్పులు పిచ్చి. ఎన్ని జిప్స్ ఉన్నాయో ఒక దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి అనమాట. ఇందులో స్టోరేజ్ కూడా బాగా మంచిగా ఇచ్చారు. దీన్ని హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా క్యారీ చేయొచ్చు. ఇంత మంచిగా ఉండే బ్యాగ్ని ఒక వన్ మంత్ తర్వాత చూస్తే దీన్ని కూడా డైపర్ బ్యాగ్ కింద వాడేసింటా. నా పిచ్చి అది ఏమో తెలియదు కానీ మా పిల్లలు ఎప్పుడు పెద్దోళ్ళు అవుతారో, నాకంటూ హ్యాండ్ బ్యాగ్ లాగా దీన్ని ఎప్పుడు యూస్ చేసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? చిన్నపిల్లలు ఉంటే హ్యాండ్ బ్యాగులు అంతా డైపర్ బ్యాగుల కింద వాడేస్తున్నారా? కింద కమెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళొచ్చు కదా.